యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపల్ కేంద్రంలో పర్యావరణాన్ని కాపాడుదాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం అనే సంకల్పంతో మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మోత్కూరు మండల శాఖ ఆధ్వర్యంలో జిల్లా రెడ్ క్రాస్ సంస్థ అధ్యక్షులు గుర్రం లక్ష్మీ నరసింహారెడ్డి మట్టి వినాయకులను పంపిణీ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపల్ కేంద్రంలో పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం అనే సంకల్పంతో మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మోత్కూరు మండల శాఖ ఆధ్వర్యంలో జిల్లా రెడ్ క్రాస్ సంస్థ అధ్యక్షులు గుర్రం లక్ష్మీ నరసింహారెడ్డి మట్టి వినాయకులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. పర్యావరణం బాగున్నట్లయితే మనం కూడా ఆరోగ్యంగా ఉంటామని అన్నారు. మరియు పట్టణ పద్మశాలి సంఘం వారి సంయుక్త ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గుర్రం కవిత, రెడ్ క్రాస్ సంస్థ సభ్యులు కొమ్మిడి ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మోత్కూర్ శాఖ చైర్మన్ ఓ సత్యనాథ్, మంగేష్, చేపూరి అనిల్, ముప్పా వెంకటరెడ్డి, రవి మరియు మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు మహేశ్వరం వెంకటేశ్వర్లు, మండలం ప్రచార ప్రధాన కార్యదర్శి వర్కింగ్ ప్రెసిడెంట్ నల్లా యాదగిరి, మండల ప్రధాన కార్యదర్శి గుండు ప్రసాద్, కార్యదర్శి జిల్లా రవి, పోచం కన్నయ్య, అన్నబత్తుల వెంకన్న, కొక్కులు సత్యనారాయణ, తాటి లక్ష్మణ్, కృష్ణయ్య, పోచం కనుకసేన, బొల్లం చంద్రశేఖర్, పాశికంటి లక్ష్మీ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
పొట్టోడా, ఓపెన్ ఉండాలి, ఓపెన్ ఉండాలి. రైట్, ఇచ్చేరు ఇక.
సార్ మీరు కూడా ఒక్క నిమిషం కొంచెం వెనక్కు జరిగితే అందరూ వస్తారు మీరు. రైట్. అట్లాగే అధ్యక్ష కార్యదర్శులు రైట్.
దేవుడు వాళ్ళు ప్రసన్నంగా ఉండాలని వారు ఆరోగ్యం
అందరు అవసరం లేదు, ఇద్దరే. అడిగిన.
ఒక్క నిమిషం, అందరు ఎట్లా వస్తాయి? బాబు ఇక్కడ చూడండి.
చేది.
రైట్.